Audio Jungle.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను వికారాబాద్ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. శనివారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు అర్ధ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. అనంతరం వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టు, అది చెప్పి శేఖర్.
పట్టుకో, పట్టుకో,
అందరూ ఎవరి చేతిలో
Happy birthday to Revanth Reddy garu, C M garu, God bless you. Many more happy returns of the day, Revanth Reddy garu.
మళ్ళా.
తీసే వరకు
ఏం స్పీడ్ తీసుకుంటున్నారు ఇద్దరు?
వీడు కిషన్ తింటలేడు. స్పూన్ ఇక్కడ ఒక స్పూన్ తీసుకో.
Happy birthday.
వచ్చిన వాళ్ళంతా తినే మిమ్మల్ని తినేట కేక్ అంతా అయిపోతుంది. మీ దగ్గరికి మేము వస్తే మమ్మల్ని తినబెట్టుకుంటున్నాడు.
రైట్, ఇది వాడిని అక్కడ పడేసాడు.
అందరికి అందరికి
చూడు చూడండి చూడండి.
ఇలా పట్టుకొని చూస్తారు
అక్కడ అక్కడ తీసుకుడు కానీ
నవేనా.
సుధాకర్ వెళ్దామా ఇక?
ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ ఊరు? పెట్టుకున్నా. ఈరోజు సీఎం గారు బర్త్డే ఉన్నది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి. ఆ సందర్భంగా మీకు అందరికీ కూడా బ్రెడ్లు పండ్లు ఇవ్వడానికి వచ్చినాం. పట్టుకో పట్టుకో, అల్ల పట్టుకో, చేతులు పట్టుకో. మరి వారి జన్మదినం సందర్భంగా ఈరోజు వికారాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కేక్ కటింగ్ ప్రోగ్రాం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు కిషన్ నాయక్ గారు, చిగులపల్లి రమేష్ గారు, ఇక్బాల్ గారు, శ్రీధర్ గారు, చాపల శ్రీనివాస్ ముదిరాజు గారు, రాజు గారు, లక్ష్మణ్ గారు, బందయ్య గారు, జంగయ్య గారు, యాదగిరి గారు, మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా వారందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మరి ఈ జన్మదినం సందర్భంగా క్యాంప్ ఆఫీసులో కేక్ కటింగ్ కార్యక్రమం చేసుకొని మరి వికారాబాద్ ఏరియా హాస్పిటల్ అయినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కు ఇచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇన్పేషెంట్స్ అందరికీ కూడా మరి బ్రెడ్లు అదేవిధంగా పండ్లు కూడా ప్రదానం చేయడం జరిగింది, వారికి ఇవ్వడం జరిగింది. మరి వారికి ఇస్తూ చెప్పడం జరిగింది వారికి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారి బర్త్డే ఉందమ్మా, మరి మీరందరూ కూడా వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యములు, సుఖ సంతోషాలు ఆ భగవంతుడు ప్రసాదించేలా మీ అందరూ కూడా ఏకతాటిగా వారిని ఆశీర్వదించాలని చెప్పి వారిని కూడా కోరుకోవడం జరిగింది. మరి మా తరపు నుంచి కూడా, మరి వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా హార్దిక జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వారికి వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యములు, సుఖ సంతోషాలు మరి కలగజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే కాకుండా వికారాబాద్ నియోజకవర్గంలో కూడా మరి ఎన్నో కార్యక్రమాలు తీసుకొని వస్తున్నాం. మరి టఫాడిసి కింద ఇంతకుముందు అరవై కోట్ల రూపాయలు తీసుకొని వచ్చినాం. మరి రేపు ఎల్లుండో టెండర్ కూడా అవుతుంది. మరి దాంతోపాటు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మళ్ళీ వికారాబాద్ మున్సిపల్ డెవలప్మెంట్ కోసం కూడా మరి ప్రసాద్ కుమార్ గారు తీసుకొని రావడం జరిగింది. ఈ విధంగా ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలను ప్రతి రోడ్డు మీకు అందరికీ తెలిసిన విషయమే, వికారాబాద్ నియోజకవర్గంలో ఏ రోడ్డు చూసినా చక్కగా లేదు. ఒక ఈ అత్తెల్లి మదనపల్లి రోడ్డు కానీ, లేదంటే ఈ మదుగు చిట్టంపల్లి రోడ్డు కానీ, ఇప్పుడు ఈ దన్నారం రోడ్డు కానీ, ఏ రోడ్డు కూడా చక్కగా లేదు. అన్ని రోడ్లకు కూడా మరి శాంక్షన్ కూడా తీసుకొని రావడం జరిగింది. మరి ఈ మర్రి చెన్నారెడ్డి విగ్రహం నుంచి ఇప్పుడు ఈ దన్నారం ఈ క్రాసింగ్ వరకు, అక్కడ కట్టెల మిషన్ వరకు కూడా మరి ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. మరి రేపో మాపో నేను ఆల్రెడీ మన ఆర్ఎన్బి ఈ గారితో కూడా మాట్లాడినా, డి గారితో కూడా మాట్లాడినా, మరి రేపో ఎల్లుండి అది కూడా స్టార్ట్ చేస్తారు. ఈ వర్షాలు పడుతున్నందుకు స్టార్ట్ చేయడం జరగలేదు. మరి ఎన్నో కార్యక్రమాలను కూడా తీసుకొని వస్తున్నాం. అన్ని రోడ్లు కూడా బాగు చేసే కార్యక్రమం తప్పకుండా తీసుకుంటాం. అదంతా కూడా మాదే బాధ్యత. మరి తప్పకుండా అన్ని రోడ్లను కూడా ఒక అద్దంలా తయారు చేసి మరి వికారాబాద్ నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి తీరుతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.